Welcome to our channel. నేను yagnamurthy. Junior ఎన్టీఆర్ లుక్ ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో ఒక చర్చనీయాంశమైనటువంటి అంశంగా మారిపోయింది. రీసెంట్గా ఆయన ఎయిర్పోర్టుల్లో కనిపించినటువంటి విధానం, అలాగే రెండు ఈవెంట్లలో మ్యాట్స్ కేర్ సక్సెస్ సెలబ్రేషన్స్లో, అలాగే Arjun son of Vyjayanthi cinema pre release ఈవెంట్లో చీఫ్ గెస్ట్గా పాల్గొన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ కనిపించినటువంటి తీరు చూసి చాలామంది ఆశ్చర్యానికి, ఇంకొంతమంది అయితే షాక్కి గురయ్యారు. అంత లీన్గా, అంత సన్నగా ఆయన కనిపించారు. ప్రధానంగా ఆయన ముఖం, ఆ కళ్ళ చుట్టూ కూడా కొంచెం ముడతలు పడినటువంటి సూచనలు చాలా స్పష్టంగా కనిపించాయి. ఎందుకు ఇలా జూనియర్ ఎన్టీఆర్ ఇలా మారిపోయాడేంటి, ఆయనకి ఏదన్నా అనారోగ్యం ఏదన్నా ఇబ్బంది పెడుతోందా అంటూ సోషల్ మీడియాలో కొంతమంది తమ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో పంచుకున్నారు. అయితే కొన్ని ఇంగ్లీష్ ట్యాబ్లెట్స్ కానివ్వండి, అలాగే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఆయనకి ఎలాంటి హెల్త్ ఇష్యూ లేదు. తన తదుపరి సినిమా ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో చేస్తున్నటువంటి సినిమా కోసమే ఆయన తన లుక్ని అలా మార్చేసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. రీసెంట్గా ఇంకొక సోషల్ మీడియాలో వినిపించిన కనిపించిన విషయం ఏంటంటే, ఆయన ఓజెంపిక్ అనేటువంటి ఒక మందునేమన్నా వాడుతున్నాడా? ఈ మధ్యకాలంలో ఓజెంపిక్ అనేటువంటి ఇంజెక్షన్ ఏదైతే ఉందో అది బాగా పాపులర్ అయింది. సాధారణంగా దాన్ని టైప్ టూ డయాబెటీస్ చికిత్సలో భాగంగా అందిస్తూ ఉంటారు. సో అది ఒక ఇన్సులిన్ లాగానే ప పనిచేసినటువంటి ఒక ఔషధం, ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటూ ఉంటారు. దానివల్ల బరువు కూడా బాగా తగ్గుతారు అనేటువంటి విషయం బాగా పాపులర్ అవటంతో చాలామంది సెలబ్రిటీలు సన్నబడ్డానికి, అంటే ఈ మధ్యకాలంలో బరువు తగ్గడానికి కొన్ని సర్జరీలు అవి చేయించుకుంటూ వస్తూ ఉండటం మనకు తెలుస్తూ ఉంది. అవి వికటించడం, కొంతమంది ప్రాణాలు కూడా పోవటం జరుగుతూ వస్తున్న నేపథ్యంలో దానికంటే ఈ ఓజెంపిక్ ఇంజెక్షన్ తీసుకోవటం అనేది శ్రేయస్కరం అని చెప్పి కొంతమంది సెలబ్రిటీలు దాన్ని ఆశ్రయిస్తున్నారు అంటూ ఒక వాదన నడుస్తూ ఉంది. కరణ్ జోహార్ లాంటి డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్, బాలీవుడ్లో బాగా పేరు పొందిన వాడు వాడు. అలాగే రామ్ కపూర్ అనేటువంటి ఒక యాక్టర్. రామ్ కపూర్ చాలా స్థూలకాయుడు, అతను ఈ మధ్య బాగా సన్నబడిపోయాడు. దానికి కారణం ఓజెంపిక్ ఇంజెక్షన్ అని చెప్పేసి వచ్చింది. అలాగే కరణ్ జోహార్ సైతం చాలా లీన్గా తయారయ్యారు. దానికి కూడా ఓజెంపిక్ కారణం అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు హల్చల్ చేశాయి. అయితే కరణ్ జోహార్ చాలా స్పష్టంగా చెప్పాడు, నేను ఆరోగ్యకరమైనటువంటి లైఫ్ స్టైల్ని ఉపయోగిస్తున్నాను, అలాగే సో ఎక్సర్సైజ్ చేస్తున్నాను, డైట్ ఫాలో అవుతున్నాను, అందువల్లే నేను సన్నబడ్డాను, అంతే తప్ప నేను ఎలాంటి ఓజెంపిక్ ఇంజెక్షన్స్ తీసుకోవట్లేదు అని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. మరి అదే జూనియర్ ఎన్టీఆర్ కూడా అలా ఏమన్నా ఓజెంపిక్ ఏమైనా తీసుకుంటున్నాడు, అందుగురించే అలా సన్నబడిపోయాడా అని చెప్పేసి కొంతమంది సందేహాలు వ్యక్తం చేశారు. ఇప్పుడే కాదు, గతంలో ట్రిపుల్ ఆర్తో కాకుండా అంతకంటే ముందు పూరి జగన్నాథ్ డైరెక్షన్లో తను చేసినటువంటి టెంపర్ అనే సినిమా కోసం కూడా తను మేకోవర్ అయ్యాడు. తన ఫిజిక్స్ని ఫిజిక్ని బాగా స్ట్రెంగ్తన్ చేసుకున్నాడు, కండలు పెంచాడు. అందులో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది టెంపర్కి ముందు జూనియర్ ఎన్టీఆర్ ఎలా ఉన్నాడు, టెంపర్లో ఎలా ఉన్నాడు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే యమదొంగ సినిమాలో అయితే మరీ సన్నగా కనిపిస్తాడు ఆయన. సో ఆ టైంలో ఆయన బ్యారియాట్రిక్ సర్జరీ చేయించుకున్నాడు అంటూ ఇట్లాంటి వార్తలు కూడా షికార్లు చేశాయి. సో అప్పుడు అలా, ఎందుకంటే అందులో చిరుతప్పులి వేగంలాగా అంత వేగంతో పరిగెత్తాలి ఆయన, అందుగురించి ఆ సినిమా కోసం అంత సన్నబడ్డాడు. అలాగే ట్రిపుల్ ఆర్ కోసం కూడా. ఇప్పుడు ప్రశాంత్ నీల్ నాకు ఎలాంటి లుక్ కావాలి అని జూనియర్ ఎన్టీఆర్కి సూచించడం వల్లే ఇప్పుడు ఆయన సన్నబడ్డాడు, అలా లీన్గా తయారయ్యాడు అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. విశ్వసనీయ వర్గాలు అయితే అవే చెప్తూ ఉన్నాయి. మనకు తెలుసు, ఆయన ఫస్ట్ టైము ఒక బాలీవుడ్ సినిమాలో కనిపించబోతూ ఉన్నాడు. ఆ సినిమా పేరు వార్ టూ. హృతిక్ రోషన్ కథానాయకుడిగా నటిస్తున్నటువంటి ఆ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మెయిన్ విలన్గా నటిస్తూ ఉన్నాడు. ఆ షూటింగ్ అంతా కూడా అయిపోయింది ఆ సినిమా సంబంధించి. అందులో వాళ్ళిద్దరి మధ్య, హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య కేవలం ఫైట్లు మాత్రమే కాదు, డ్యాన్సులు కూడా ఉన్నాయి. రీసెంట్గా ఆ డ్యాన్స్ సీక్వెన్స్ కూడా షూట్ చేశారు అని చెప్పేసి కూడా మనకు అప్పుడు వార్తలు వచ్చాయి. ఈ లోపల అంటే ఆ షూట్లో భాగంగా రిహార్సల్స్ జరుగుతున్నప్పుడు హృతిక్ రోషన్ కాలికి గాయమైంది, అందువల్ల ఆ షూటింగ్ వాయిదా పడిందని చెప్పేసి అన్నారు. మరి దాన్ని తర్వాత కంటిన్యూ చేసే అవకాశం ఉంది. అది ఆగస్టు ఫోర్టీన్త్న మన ముందుకు రాబోతోంది. సో మళ్ళీ ఆ డ్యాన్స్ సీక్వెన్స్ని సీక్వెన్స్ వాళ్ళిద్దరూ కలిసి నటించే అవకాశం ఉంది. సో ఆ సినిమా కోసం కూడా తను తగ్గాడు, బరువు తగ్గాడు అని చెప్పేసి మనకి సమాచారం ఉంది. అలాగే తను ఒక హోటల్ సిబ్బందితోటి ఫోటో దిగాడు. సో అందులో అతను ఆ లుక్ కూడా బాగా ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. అలా ఈరోజు అంటే జూనియర్ ఎన్టీఆర్ ఆ లీన్ లుక్లో కనిపించడం పుణ్యమా అని చెప్పేసి ఓజెంపిక్ అనేటువంటి ఒక ఔషధం, అది డయాబెటీస్ పేషెంట్లకి, అది టైప్ టూ డయాబెటీస్ పేషెంట్లకి వాడేటువంటి ఒక ఇంజెక్షన్, ఒక ఔషధం, అది ఈరోజు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. దాంతో ఏంటి ఈ ఓజెంపిక్ ఏంటి అని చెప్పేసి చాలామంది సెర్చ్ చేస్తూ ఉన్నారు. అది ఇన్సులిన్ తరహాలోనే సో చర్మానికి వేసేటటువంటి ఒక ఇంజెక్షన్. సో ట్యాబ్లెట్ రూపంలో అది దొరకదు. అయితే అది ఎవరూ కూడా డయాబెటీస్ రోగులు కాని వాళ్ళకి దాన్ని ఎవరూ కూడా సజెస్ట్ చేయట్లేదు. అనధికారికంగా మాత్రమే ఎవరైనా దాన్ని బరువు తగ్గడానికి ఉపయోగించే అవకాశాలు ఉన్నాయి. కానీ అది చాలా ప్రమాదకరం అని చెప్పేసి వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. దయచేసి ఎవరూ కూడా డాక్టర్ పర్యవేక్షణ లేకుండా ఓజెంపిక్ని ఎలా పడితే అలా వాడవద్దు. అలాగని బరువు తగ్గడం కోసం అయితే అస్సలే వాడద్దు. ఎందుకంటే దానివల్ల వేరే దుష్పరిణామాలు, సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయని చెప్పేసి కూడా వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. థైరాయిడ్ క్యాన్సర్ లాంటి దానికి కూడా ఈ ఓజెంపిక్ దారితీసే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి కూడా వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది కేవలం ఆ డయాబెటీస్ రోగులకు మాత్రమే, అది కూడా డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాల్సినటువంటి ఒక ఔషధం. సో ఇప్పుడు మనం ఏదైతే టాపిక్ ఉందో, సో ఈ ఓజెంపిక్ ఎఫెక్ట్ వల్లే జూనియర్ ఎన్టీఆర్ అలా బరువు తగ్గి కనిపిస్తున్నా అనేటువంటి ఏదైతే ఒక స్పెక్యులేషన్ ఉందో అది కేవలం రూమర్ మాత్రమే, అందులో ఏమాత్రం నిజం లేదు అని చెప్పేసి జూనియర్ ఎన్టీఆర్ సన్నిహిత వర్గాలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. prashanth neel సినిమా కోసమే ఆయన తన లుక్ని అలా మార్చేసుకొని మేక్ ఓవర్ అయ్యాడని చెప్పేసి అనేదాన్ని సో మనం అది బలంగా వినిపిస్తుంది. అదే నిజమని చెప్పేసి కూడా మనం నమ్మవచ్చు. మరి ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆయన కొంతమంది ఏంటంటే ఆయన కళ్ళ దగ్గర కనిపిస్తున్నటువంటి నల్లని వలయాలు కానివ్వండి, అలాగే చిన్నపాటి మడతలు కానివ్వండి, అవి చూసి ఇది ఆయనకి ఏమన్నా అయ్యిందే, అందుగురించే అనారోగ్యం బారిన పడ్డా, అందుగురించి ఎంత సన్నగా తయారైపోయాడా అని చెప్పేసి కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ అదేం అదేమీ కాదు, అందులో నిజం లేదు. సో ఒక్కసారిగా అంటే బరువు తగ్గడం కూడా ఒక్కసారి బరువు ఎక్కువగా ఉండి తగ్గటం వల్ల కూడా ఆ శరీరాకృతి వల్ల కొంచెం అలాంటివి మడతలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనకి న్యూట్రిషనిస్టులు చెప్పేటువంటి విషయం. కాబట్టి ఒకేసారి తగ్గకుండా గ్రాడ్యువల్గా తగ్గితే మన శరీరం, మన చర్మం కూడా దానికి అనుగుణంగా తన స్వభావాన్ని మార్చుకుంటుంది. సో కాబట్టి ఈ వార్తలైతే ఎన్టీఆర్కి సంబంధించి వస్తున్న వార్తలైతే ఏమాత్రం నిజం లేదు. ఆయన ట్రైనర్ల పర్యవేక్షణలోనే ఆ బరువు తగ్గుతూ ఉన్నాడు తన ప్రశాంత్ నీల్ సినిమా కోసం. ఆయన ఇప్పుడు ఈ నెలలోనే షూటింగ్లోకి అడుగు పెట్టబోతున్నాడు అని కూడా సమాచారం. వచ్చే సంవత్సరం జనవరి తొమ్మిదో తేదీన అంటే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సీజన్లో ఆ సినిమా మన ముందుకు రాబోతోంది. సో ఖచ్చితంగా మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫిలిమ్స్లో అది ఖచ్చితంగా వాడు కాబట్టి ఎన్టీఆర్ కెరీర్లో సోలో హీరోగా దేవర రికార్డ్ ఏదైతే ఉందో సోలో హీరోగా ఆ రికార్డుని ఈజీగా ఆ సినిమా అధిగమించి టాప్ గ్రాసర్గా నిలుస్తుంది అనేటువంటి అభిమానుల ఆశలు ఖచ్చితంగా ఫలిస్తాయి అని చెప్పేసి మనం ఆశించవచ్చు.